డబ్బులు ఒక 500 కదా.
ఎందుకు లేపా, ఇది వేసుకోవచ్చు.
ఇంకా తీసుకో. రేపు సోమవారం ఒక 1000 2000 కొడతాలే. కాయలు బయలు తెచ్చుకునే ముందు తింటాం. ఏడకాకు అత్త, ఏడకాకులే, మేము మళ్ళీ ఒక నెలలో వస్తాంలే. కానీ ఏంది ఆడు పుట్ట ఎడుతా ఉన్నాడుగా. హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా సాయంత్రం పూట 4 అవుతుంది, ఇంకా ఒక అరగంట తక్కువ. అయితే ఇప్పుడు మనం విజయవాడ నుంచి అమ్మా నాన్న అలానే మేము ముగ్గురం కలిసి వచ్చాం కదా. రాగానే ఇంకా రాజకుమారి తీసుకెళ్దామని చెప్పేసి ముందుకైతే ఇంకా బొడ్డోడికి బల మందులు, అలానే ఇంకా జలుబు దగ్గు సంబంధించిన మందులు, అంటే పిల్లవాడు బాగున్నాడు కానీ సంబంధించిన మందులు అక్కడ పోయినాక ఒకవేళ ఏమైనా వచ్చినా అంటే ముందు అడ్వాన్స్గానే వాడు జాగ్రత్త కోసం చెప్పేసి ఇంకా వినకుండా పోయి మెడిసిన్ తీసుకురావడం ఎంత మీకు బ్లాగ్ చూపించేసాను. తర్వాత ఇంకా మన ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంకా ఈరోజు అయితే బయలుదేరుతున్నాము. ఇంకా సలని పోట అసలు ఉదయాన్నే బయలుదేరదాం అనుకున్నాం కానీ ఇంకా బొడ్డోడి పని మీద అయితే ఇంకా వినకుండా పోయి ఆ పని చేసామాట. ఇప్పుడైతే ఈ ఎండ అయితే ఇంకా చాలా వరకు తగ్గిపోయింది. ఎందుకంటే బొడ్డోడు అన్నాడు కదా, బొడ్డోడు అలానే సుహాసిని రాజకుమారి మేము కలిసేమో ఇంకా బండి మీద వెళ్తున్నాం, బైక్ మీద, నా బండి మీద. ఇంకా మిగతా వాళ్ళు ముగ్గురు మనుషులు మాట్లాడాను, ఇంకా మహేష్ బాబు అలానే మా ఏసీ మామ, తర్వాత చేసి ఇంకా చిన్నపిల్లలు ఒక అబ్బాయి, ముగ్గురు కలిసి అయితే వాళ్ళు వేరే బండి మీద వస్తున్నారు. ఇంకా వాళ్ళు ముగ్గురు మేము ఇద్దరు కలిసి అయితే ఇప్పుడు విజయవాడ వెళ్తాము. ఇంకా వీలైతే వాళ్ళని నర్సరాపేటలో కానీ అటు రోడ్లో కానీ విజయవాడ బస్సు ఎక్కియడమో లేకపోతే డైరెక్ట్గా తీసుకోవడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. రాజకుమారి ఇంకెప్పుడు ఉదయాన్నే సగం బట్టలు సర్దుకుంది, ఇప్పుడు కూడా ఫోన్ చేసి మొత్తం సర్దుకో రాజు ఇంకా బయలుదేరుతామని చెప్పాను అనమాట. ఇంకా వెళ్తా వెళ్తా ఇంకా మా అమ్మగారు కూడా చెప్పుకోవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. మొక్కజొన్న మీకు ఎలాగుంటుందో చూపిస్తా చూడండి. అదిగోండి కనపడేది మొత్తం అదంతా మొక్కజొన్నే. ఆ మెల్ల అంతా ఒక ఎకరం ఉంటుంది. ఆ ఎకరంలో ఇంకా పట్లు పరుచుకొని ఇంకా అలాగా పలసం చేసుకుంటున్నారు. అలా కాలుతో కానీ చేతితో కానీ అనుకుంటే ఎండకి ఎండిపోయిన తర్వాత ఆ మొక్కజొన్న అనేది కొంటారన్నమాట. పచ్చుకుంటే తీసుకోరు. ఇంకా అలానే మన చేలో 3 ఎకరాలది ఎప్పుడు కొస్తున్నారమ్మా?
రేపు రేపు
రేపా? ఇంక రేపు ఎల్లుండి పట్టిద్ది మొక్కజొన్న పని పట్టిద్ది కదా.
రేపు వాన పట్టిద్ది అన్ని ఏరాలా.
మరి ఎందుకు అంటున్నారు ఎందుకు ఆడ వేయాలని నేను మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా వెళ్ళండి.
సరే ముందు వెనక రాండి మరి, నేను బయలుదేరుతున్నా మరి. సాజుగా ఉన్నాడు కాబట్టి తీసుకుని రాండి మరి మీరు.
చేసుకొస్తాను. సరే సరే.
సాహస్ డేయ్ బాయ్ మరి, నేను వెళ్తున్నా మరి, నేను గడ్డ నుంచి అటు వెళ్తాం మరి మేము. నువ్వు తాత పాటు రా రేపు సండే, సరేనా? ఏరా ఓకేనండి, ఇంకా బయలుదేరదా పదండి. వచ్చిన కానీ ప్రశాంతత లేదు, కాసేపు అటు తిరగడం ఇటు తిరగడం, మళ్ళీ 2-3 రోజులు గడవకుండా రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ పరిగెత్తడం పనికాడికి. అందుకే ఇంకా వీడియోస్ కూడా మీకు అప్పుడు డిలే డిలే అవుతూ ఉన్నాయి. అప్పటికంటే ఇప్పటికి చాలా దెబ్బతింటున్నాం. సరేలే, ఎక్కడ జరిగి అక్కడ జరిగిద్ది. ఇంకా అక్కడికి వెళ్తున్నాం కదా, మంచి మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాంలేండి, సరేనా? బయలుదేరదాం. ఓకేనండి, మా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంతగా నేను మనుషులు మాట్లాడని చెప్పే కదా, అది వాళ్ళని ఇంకా మా ఇంటికాడ వదిలిపెట్టాను అనమాట. ఇంకా అమ్మ ఇంటికాడ వెళ్ళి ప్రార్థన చేసుకొని అటు నుంచి అటు వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంకా వాళ్ళు అక్కడ వదిలిపెట్టి మనుషుల్ని ఇటు వచ్చానమాట. ఇంకా రాజకుమారి సామాన్లు కూడా అంటే లగేజ్ కూడా అక్కడే దింపేశాను. 3 సార్లు తిరిగాను, అది మీకు చూపించలేదులే. సరే రాజీ
వాళ్ళని గలించుకో మాకు అంటున్నా ఊరక నాన్న పోయేస్తా పోయేస్తా.
వెళ్దాం మరి. ఇంకా ఇంకేనా మరి చెప్పా డబ్బులు ఇచ్చావా?
ఏ లేదులే పా, నువ్వే చెప్పా.
డబ్బులు ఒక 500 కదా,
నేను ఎందుకు లేపా ఇది వేసుకోవచ్చు.
తీసుకో.
వద్దులే పోనా.
రేపు సోమవారం ఒక 1000 2000 కొడతాలే, కాయలు బోయలు తెచ్చుకునే ముందే తింటాం. ఏడకాకు అత్త, ఏడకాకులే, మేము మళ్ళీ ఒక నెలలో వస్తాంలే. కానీ ఏంది ఆడు పుట్ట ఎడుతా ఉన్నాడుగా.
ఊరు ఊరు ఏందంట నేను ఎత్తుకున్న టీచర్ అయితే పాలు లేదు కాసేపు.
పావట్ కాలు నాలుగు ఏడుతుండు.
సరే అండి, ఇంకా బయలుదేరదాం. మా అత్త ఏమో ఎడుతూ ఉంది. వెళ్తున్నామా మేము?
బాత్రూమ్ పోయినందుకే.
సంచి మా ఆడుందా?
ఇంకేం సంచి రెండు పెట్టలేదా?
ఇంకోటి ఉంది కదా, అది ఆ పిల్లకి పో, బండి కాడ పెట్టు, హెల్మెట్ తీసుకుని వెళ్తున్నాం. జాగ్రత్త. సరేలే.
ఎంత కవరా?
ఏడికి మనుషులు వస్తున్నారు, వాళ్ళు పట్టుకుంటారు వాటిని.
ఆడికి పోతా మళ్ళీ?
ఇంటికాడ పోయి ఆడు ముగ్గురు ఉన్నారు.
మనకి పోతా, నీటి కాడికి పోతావా
ఇంటికాంచి పోతా.
మనకి?
అసలు ముందు పెట్టు. సుహాసిని
ఏ జాంబ్రీ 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 జాంబ్రీ, అబ్బో ఏందిరా?
ఇవాళ ఏం తెగ ఎడుతుండ వాళ్ళ అమ్మమ్మ కాంచి వెళ్తున్నానేమో.
ఏంది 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 ఏందిరా? ఏంది ఏంది
నేను కూడా ఎడుతున్నా. సరే బయలుదేరదాం.
మళ్ళీ ఇప్పుడు పాతిపల్లి పోవాలనా?
ఆడ పోయి వాళ్ళ మనుషులకి లగేజ్ ఇచ్చి వెళ్దాం.
ఇటు మలుపుతారా మీరు ఊళ్ళో బండి ఎందుకు?
ఇటు తిప్పుతా ఇటు తిప్పుతాడు. వచ్చేసాం. రజీ వెళ్దాం మరి. ఇంకా
బొడ్డాడు తీసుకొని రెండు వస్తా.
సాసు వస్తావా? తాత పాటు వస్తావా?
బొడ్డ పైన కూడా చేస్తా వస్తా.
రేపు వారం రా. రామ్ బొడ్డు నీమో మరి. ఇంకా
వాడిని తీసుకొని రా నువ్వు, నేను పోతున్నా.
మనం ఇది
తిప్పురా బండి తిప్పు.
ఏది మన చెప్పు.
మా రాండి, ఇంకా ఈ సంచిలో తల ఒకటి తీసుకుని పోదాం.
లగేజీ నీ బండి మీద తీసుకురాలి.
పండి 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 పోతుంది పండి. నాకు అందరూ పోయేది గాలి
మహేష్ గారే తిరుగుతుంది.
మాట్లాడే గురించి ఇప్పుడు అంతా
వాడు పొద్దునే ప్రయాణం అన్నాడు, ఇప్పుడు దా చేసిండా.
గాడిదలా చీర బాల్ కట్టినట్టు ఇప్పుడు దాకా.
ఇది ముందు పెట్టుకో.
ఫోన్లు చేస్తున్నారు.
ఎవరు సరే నేను తీయనులే కానీ ఇది ముందు పెట్టుకో.
ఎవరు చేస్తున్నారు? యా నుంచి?
ఏసిమా రా ఎక్కండి. మా ఏసి మామన ఇంకా ఆ అబ్బాయి. ఈ లగేజ్ కూడా వాళ్ళకి ఇస్తే సరిపోద్దిగా.
అది ఉంది
ఇది ఊడిదా, ఇది మా క్రాసుకు పోయిద్ది, మా ఉండదు, టైర్ కాలిపోయిద్ది.
మరి మరి
సుహాసిని ఇంకా కొంత సమయంలో మళ్ళీ పోయేటప్పుడు చలి పుట్టిద్దని ఇంకా సుహాసినికి అలానే బొడ్డోడు కూడా టోపీ పెట్టావా?
పెట్ల వద్దు, ఏడుతాడు.
మధ్యలో పోయినప్పుడైనా పెట్టు, మర్చిపోకుండా.
సాసు అలా టోపీ తీసుకురా మంచం మీద.
ముందు మన లేవు, వాళ్ళు ఎలా తిరగదు.
రారా రారా. ఏంది మరి ఇంకా?
సరిగా చేస్తున్నా.
వీడి పడు.
ఏం నేనే పడుతున్నా? అబ్బాయి టోపీ నువ్వు ఎప్పుడు వస్తావు? తాతతో వస్తావా? నేంది
సరే వెళ్దాం. ఇంకా విజయ్ తీసుకున్నాడు కదా సామాను, ఇది తీసుకుని పోదాం మనం, సరిపోయింది.
తీసుకున్నా. అవి మర్చిపోండి అండి పిల్లల మందులు. చెప్పులా తాతి బండి మీద పెట్టు. నువ్వు రావట్లే ఇప్పుడు ఊరికి.
జాగ్రత్త పిల్లల మందులు అయ్యి బస్సులో పెట్టుకోండి ఒక ఆట.
అన్న పిల్లడి మందులు గట్టిగా పట్టుకోండి. 900 మందులు అవి.
బస్సులో జాగ్రత్త, మర్చిపోకండి.
లెక్క అయితే 100 ఏంటిది మందుల? సర్లే ఎట్టగట్ల పారా. అవి ఏసి మాకు ఏమైంది లేదా అవకాశం లేదు మా నా బండి తగిలేదానికి లేదు. సర్లే నేను తగిలితే కట్టుకుని బండి మరి జాగ్రత్తగా. అమ్మ ఓకేనండి. ప్రతిదానికి మా అమ్మ ఏ భయమైన మా అమ్మ ఎదురు రావాల్సింది. ఇంకా ఈ బ్యాచ్ అటు రోడ్ వెళ్ళాలి. అటు రోడ్ నుంచి ఇంక వీళ్ళందరినీ బస్సు ఎక్కిస్తాను. మా బామ్మర్ది నేను మాత్రం ఇంకా బైక్ మీద మెల్ల నిదానం వస్తాము. ఈ లగేజ్ అంతా ఇంకా రిస్క్గా ఉంది కదా, ఆటోలో పెట్టేస్తే వెళ్ళిపోయింది. అవును మేము కూడా వస్తాం. అరే ఏమైంది మోడీ అడిగి వస్తుంది
గట్టిగా పెట్టి తగలకుండా.
వస్తావా? ఆడ పోయినా వాళ్ళకి బస్సులో. జాగ్రత్త మరి, దోమ కొట్టకుండా దోమ త్వరలో వేసుకొని బాగా వేసుకోండి మరి.
సరే సరే మరి జాగ్రత్త రండి మీరు వచ్చేటప్పుడు సాజుగాని తీసుకుని.
మా నాన్నకి ఫోన్.
రండి.
జాగ్రత్త మీరు. సరే నేను అటు రోడ్లో వాళ్ళని ఎక్కించి వస్తానా? జాగ్రత్త సాహసు, జాగ్రత్త తీసుకున్నాను మరి. వస్తా వస్తా.
మా అమ్మ వాళ్ళ ఇంటికాడ గ్యాస్ స్టవ్ అన్న అబ్బాయి కొట్లోనే తీసుకుని రండి.
సరే బయలుదేరదాం. వస్తా వస్తానన్న Gas stove.
బాయ్.
ఓకేనండి, అటు రోడ్ అయితే వచ్చేసాము. ఇది ఎక్స్ రోడ్ అంటారు అన్నమాట. అటు మధ్యలో పోయిన అటు మధ్యలోకి వెళ్ళాక చూపిస్తాను మీకు. ఇంకా వాళ్ళ మనుషుల్ని బస్సుకి ఎక్కించిన తర్వాత మేము వెళ్ళొచ్చని చెప్పేసి రాజకుమార్ ఇక్కడ కూర్చోబెట్టాను. సుహాస్ నాకు నిద్రపోతా ఉంది. మా ఊరు నుంచి ఒక 20 కిలోమీటర్లు వచ్చామాట ఎక్స్ రోడ్డు అంటే హైదరాబాదు అటు నాలుగు దిక్కులు ఊర్లు, ఇటు పైకి ఏమో వినకొండ, ఇటేమో హైదరాబాద్. అలాగా ఈ రూట్ కనబడుతుంది చూసారా? ఈ రూట్ నుంచి ఇంక ఇది వినకొండ పైకి పోతే ఆ వినకొండ నుంచి విజయవాడ పోయే బస్సులు వస్తాయి. ఇంకా ఆ బస్సుకి మా బ్యాచ్ని ఎక్కియాలి ఇద్దరిని. అది మా బామర్దులు నవ్వుతా ఉన్నారు. మా బావ చూడు ఎలాగా సిగ్గు లేకుండా. రే రారా వచ్చింది రా ఎక్కడ.
రండి తొందర తీసిపారా, అలాగే తీసిపోలే మనకి. ఏ మహేష్, ఏయ్ రే దీంట్లో ఒక 500 తీ పప్పు తొందర ఎక్కు వాడికి.
ఖాళీ లేవు, ఏడ
నరసరావుపేట పోయినాక ఖాళీ అయిద్దండి.
ఖాళీ అని చూడ కూర్చొని ఎవరు గ్యారెంటీ ఎవరు
ఏదో ఒకటి నరసరావుపేట ఖాళీ అవుతుంది లేకండి. అరే మొత్తం ఎన్నిసార్లు గుర్తుపెట్టుకోరా
రైట్ పోనీ.
నువ్వు. అరే నీకు ఫోన్ ఉందా? ఏసు మా దగ్గర ఫోన్ తీసుకో, ఫోన్ చేస్తాను నేను. ఓకేనండి, వీళ్ళనైతే ఎక్కిచ్చేసా కదా. వీళ్ళు నరసరావుపేట వెళ్ళి నరసరావుపేట నుంచి గుంటూరు, గుంటూరు నుంచి విజయవాడ. మనమే షార్ట్ కట్లో కోటప్పకొండ నుంచి చిలకలూరిపేట హైవే ఉంది కదా, అది ఎక్కేస్తాము. అరే ఏం టిఫిన్ చేద్దామా వెళ్తానా? ఒకసారి తినిపోతే పోయింది గీడ. తిన్నావా? మా వాడు మరీ పిస్తున్నారు వాడు. తింటావా ఏమన్నా? ఒకసారి ఏడే తిని పోదాం, ఇంకా ఎక్కడ ఆగకుండా. ఇడ్లీ తింటావా? సరే 10 ప్లేట్లు ఆర్డర్ ఇస్తాను, సువాసన నువ్వు తినేయండి మరి. దా నేనే ఇప్పిస్తారా దా.
రారే నీ డబ్బులు వదిలేరా.
సరేనండి, త్వరగా తినేసి బయలుదేరదాం. రాజీ ఇడ్లీ వచ్చేసింది కదా, తిని. ఇంక ఇప్పుడే తిని మా మధ్యలో ఇంకా ఎక్కడ ఆగేది లేదు ఇంకా, సరేనా? ఇంకా మళ్ళీ దోశ కావాలంటే దోశ తిను, ఓకేనా?
వాడేంది
ఇంక నాకు కూడా ఒక ప్లేట్ వచ్చిందిగా, సువాసన తినిపిస్తాను నేను.
ప్లేటు.
సరేనండి, నువ్వు త్వరగా టిఫిన్ చేసేసి జాగ్రత్తగా నిదానంగా వెళ్ళటమే. అంటే కొంచెం పొద్దుగుపోయింది, అంటే మనుషులు తీసుకెళ్తున్నా కదా, మేము ఒక్కలేం కాదు కదా, నలుగురిని ఒక చోట కుదిర్చి పంపించాలంటే చాలా కష్టం, అందుకని కొంచెం లేట్ అనమాట. త్వరగా టిఫిన్ చేసేది బయలుదేరవచ్చు. రాజకుమారి టిఫిన్ చేసింది కదా, ఇంకా జాగ్రత్తగా నిదానంగా ఇంకా విజయవాడ అయితే బయలుదేరదాము. ఇక్కడ నుంచి గట్టిగా ఒక 110 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు ఉంటుంది రాజీ విజయవాడ. ఇంకా చిలకలూరిపేట ఎక్కితే నిదానంగా వెళ్దాం మరి, సరేనా? నాకేం హెల్మెట్ ఉంది, నువ్వు పిల్లల్ని అయితే నువ్వు చలిగాలు రానికుండా జాగ్రత్తగా నువ్వు కట్టుకున్నావు, వాడు అలానే బుట్టోడు కూడా కట్టు, సువాసిని కూడా టోపీ వేసాను.
ఇదిగో టోపీ ఉంది.
సరేనండి, ఇంకా మన జీవిత ప్రయాణం సాగిద్దాం. విజయవాడలో ఎలా ఉండిద్దాం మరి దేవుడి దేవాల మీ ఆశీస్సులు దేవుడి ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటున్నాను. క్షేమంగా వెళ్ళండి అని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇంకా ఆడికి వెళ్ళినాక చూపిస్తారండి, మధ్యలో ఇంకా ఎక్కడ చూపించలేను. సరే నిదానంగా వెళ్దాం మరి. ఇంకా సుబ్బుకి ఫోన్ చేసి ఇంకా బుజ్జికి చెప్పురా ఏమనంటే భోజనం అనేది ప్రిపేర్ చెయ్యి అని చెప్పేసి మా తమ్ముడు చెప్పానమాట. సరేనా రాండి, మీ భోజనం కాడ ఏం దిగలేదులే, బుజ్జి అన్ని ప్రిపేర్ చేసిద్ది, మీరు వచ్చేసరికి భోజనం చేయొచ్చు అని చెప్పేసి చెప్పాడు మా తమ్ముడు. వాళ్ళేం బస్సు ఎక్కిచ్చా కదా, వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు అక్కడ దిగేసరికి 7, 8, 9 ఐదు కదరా, మనం వెళ్ళేసరికి 8 అవుతుంది.
మనం
సరే అండి, ఇంకా వెళ్దాం పదండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా పెందడు వెళ్ళొచ్చు కానీ అంటే 5 ఏళ్ళు కలిస్తేనే కదా మనం ముద్ద తినేది. అలానే వీళ్ళందరినీ ఈ వల్లే లేట్ అయింది మాకు. ఏదైనప్పటికీ బయలుదేరదాం పదండి.
ఎవడయ్యా
అయ్యే ఇంకేం మర్చిపోలేదుగా, ఇంకెళ్దామేనా?
ఏం మర్చిపోవాలా, పాలు లేట్ అవుతుంది.
సరేనండి. ఇంకా చాలా దగ్గరలో వచ్చేసామన్నమాట. ఎక్కడ దాకా వచ్చామంటే
దగ్గరకు వచ్చాం. తిన్నావా? తిని టైంకి తిని దోంతలే కట్టించుకో మనుకో పెందలాడే. సరే పొయ్యాక చేస్తున్నావులే. ఆట రోడ్డు వచ్చింది అప్పుడు ఏడ్చాడు, అంత చీకటిగా ఉండేలేకే. ఇంకా హోటల్ దగ్గర ఆగి ఇంకా పాల ఇచ్చి చేసేలేకే ఆడుకొని కాసేపు నిద్రపోతుంటే బయలుదేరినాం, అందుకే లేట్ అయింది. పోయేం ఆడ శాంచేపు ఉన్నాము, రేపు మాయలతో పాటు తీసుకొస్తా అన్నారులే.
ఇంకా అదండి పరిస్థితి. ఇంకా 3 నెలలుండి ఇంకా తల్లిని వదిలిపెట్టి ఇవాళ రావడంతో మా అత్తగారు ఏడ్చారు, రాజు కూడా బోన్ ఏడ్చింది. దారి మధ్యలో కూడా ఒక చోట ఆగాము, అక్కడ మళ్ళీ కాసేపు ఆలోచిస్తా మళ్ళీ ఏడ్చింది. మా అమ్మ పరిస్థితి ఏంది బావా, మా అమ్మ వదిలిపెట్టి వస్తున్నానన్న. ఏదైనా కడుపు తెంచుకున్న ప్రేమ అంత సామాన్యంగా పోదు కదా. ఇంకా ఏడుస్తూ ఉంది. ఏడగాక రాజీ నేను ఉన్నాలే, జాగ్రత్త చూసుకుందాంలే, పంపిస్తాలే, మంచి అప్పుడు చేస్తానని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మనం ఏదో గుంటూరు దాటాము. గుంటూరు దాటి దగ్గర దగ్గరగా పెద్ద కాకని దగ్గరకు వచ్చేసాము. పెద్ద కాకని తర్వాత నంబూరు, నంబూరు తర్వాత మంగళగిరి, మంగళగిరి తర్వాత తాడేపల్లి, మధ్యలో కొంచెం పేర్లు కూడా ఉంది. ఇంకా బయలుదేరదామండి. మన బుడ్డోడేమో దారి మధ్యలో ఒకసారి అయితే ఏడ్చాడు బాగా, ఇప్పుడైతే బాగానే ఉన్నాడు.
సరేలే మరి పోయా చేస్తాలే. సరే మరి
అదిగోండి
తిన్నంగానే పోతున్నాం.
నిద్రలో ఉన్నాడు. సుహాసిని ఇప్పుడే లేచింది.
ఓయ్
దో మా డాడీ ఎక్కడ తీసుకుపోతున్నాడా అని చెప్పేసి పిల్లలు అనుకుంటా ఉన్నారు.
సరే మా ఉంటా.
బతుకు జట్కా బండి, వెళ్ళాల్సిందే గమ్యానికి. సరేనా? ఇంకేంద్రా రాజీ మాట్లాడా?
మాట్లాడవా?
హ్యాపీయా?
హ్యాపీ. ఆడపిల్లలకు ఉన్న బాధేగా.
చేసేం తప్పేదేమో పని. హెల్మెట్లే.
సరేనండి, బయలుదేరదాం మరి. ఇంకా ఇంకొక 10 నిమిషాలు. మరి అక్కడ నుంచి ఇక్కడ వరకు దగ్గర దగ్గర గంటన్నర ప్రయాణం చేసాం కదా, బండి ఎక్కడ ఆగకుండా కాలు చేరు పట్టకపోయినాయి. కాసేపు అలాగుండి బయలుదేరతాము, సరేనా? ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయినాక చూద్దాం. మా బ్యాచ్ ఏడదాకా వచ్చిందో ఫోన్ చేయకూడదంటారా? ఫోన్ చేసి కనుక్కుంటాను. ఓకేనండి, మనం అయితే ఇంటికి వచ్చేసాం కదా ఒక అరగంట ముందే. తర్వాత మన మనుషులు కూడా ఇంకో బస్సుకి ఎక్కించాం కదా మన ఊర్లో. అదిగో వాళ్ళు కూడా వచ్చేసారు. వాళ్ళు నిన్న మేము ఒక అరగంట ముందు వస్తే వాళ్ళు ఒక అరగంట లేట్గా వచ్చారన్నమాట, అంతే తేడా. అంటే వాళ్ళు గుంటూరు సిటీలోకి వెళ్ళి బస్ స్టాండ్లోకి వెళ్ళి రావాలి కదా, అదే వాళ్ళకి మనకి డిఫరెన్స్. ఇంకా లగేజ్ ఉంది, ఆ లగేజ్ మా బామర్ది బండి మీద ఈ బండి మీద పెట్టేసుకొని బయలుదేరదాం. మరి వెళ్దాం పదండి. అదిగో వస్తున్నారు. సరేనండి, ఇంక వెళ్దాం. ఈ కట్ట కృష్ణా కట్ట, ఇటు పక్క పోతే లోన పోతే కృష్ణా బ్యారేజ్, కృష్ణా బ్యారేజీ అటు పక్క లోన పోతే అది. సరేనండి, ఇంటికి వచ్చేసాము. ఏం చేస్తాం కొట్టాడు
ఆడుతున్నాడు.
తను భోజనం వడ్డించండి. వాళ్ళేరా ఏసీ వాళ్ళేర్రా, వాళ్ళని కూడా పిలవండి.
ఏడన్నారు.
ఏం కూర చేసావు బుజ్జి? పచ్చడి చేసావా? నేను కూడా బంగాళదుంప తీసుకొచ్చి ఇంతాక
ఎప్పుడు తెచ్చా?
కర్రీస్ పాయింట్లో, అది కూడా తీసుకురా, రెండు కలుపుకొని తింటారు. మంచం అడేయండి రా, కూర్చొని తిందాం. తిన్నారు మీరు?
ఏం ఇది?
మీరు లేట్ అయింది. వాళ్ళు చెమ్ము చేసుకొచ్చింది
ఓకేనండి. ఇంకా వేడి వేడి రైస్, తర్వాత వచ్చేసి పచ్చడి చేసింది, టమాటా పచ్చడి, ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి. నేను వస్తా వస్తా ఇంకా పచ్చడి తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం చెప్పేసి బంగాళదుంప కూర తీసుకొచ్చా కర్రీ పాయింట్లో 30 రూపీస్ ఇంత కూర వేసారు. అంటే ఇలా ఇప్పుడు 9:30 అవుతుంది కదా, ఇంకా అయిపోయాము అని చెప్పి తీసుకొచ్చారన్నమాట. కర్రీ అది. సరే భోజనం చేసేసి ఇంకా బొడ్డుడు కొత్త కదా, ఈరోజు నైట్ ఎట్లా ఉంటుందో తెలియదు.
అక్క బంగాళదుంప తింటున్నావు నువ్వు?
సరే సువాసిని కూడా భోజనం పెట్టేస్తాం.
ఆహా. ఎన్ని 5 నెలలు దాకా తినకూడదు కదా.
తింటామా?
నా సబ్బు ఉందో లేదో చూడండి ముందు.